కట్టించి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుండ చికెన్ చేసుకొని ఇక్కడికి వచ్చిన మామిళ్ళకు. అయితే ఈ అనపకాయ కొంచెం అలా సైడ్కు మంచిగా అలా వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్ అని అనపకాయ కూడా వలుతున్నారు మనోళ్ళు. అట్లనే ఈరోజు ఇది ఏ విధంగా చేస్తామో ఈ లైవ్ వీడియోలో చూసి మా వీడియోని కొంచెం సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొంచెం. ఓకేనా ఫ్రెండ్స్?
అలా
పూట వచ్చింది.
కానీ జల్ది రే, ఆకలి అవుతుంది కానీ జల్ది కానీ.
సరే సరే.
పురుగులు ఉంటాయి, పురుగులు చూసుకుంటుంది వీడు.
పురు పురు
అరే కరెంట్ లేనట్టుంది, నీళ్ళు మరి తీసుకొస్తా ఇంటికి, క్యాన్ల దసరా క్యాన్లు తీసుకొస్తా
పోరా పో, జల్ది రా పో.
సరే. కరెంట్ ఏం చెప్పాయి దసరాకి.
మంచిగా
అలా మంచిగా ఉన్నాయి చూడు.
మంచిగా ఉన్నాయి, లేదు పెద్ద ఉన్నాయా లేదు.
మొత్తం మొత్తం దిగి ఇట్లా మొత్తం వీడు.
ఇట్లా
ఎప్పుడు ఫోన్ నేను ఆరాకి ఒళ్ళరా జల్ది కానీ.
వస్తలేదా? కనబడతలే.
గండ్ల వారేస్తుండ తీసిన దానిలో
తీసిందంటే ఎడ పడేస్తుంది చూడు కదా.
ఇప్పుడు
కాబట్టి నేను కట్టేస్తున్నావు. మీ వాళ్ళకు రావురా, మొత్తం పురుగులు పెరుగులు అలానే వారేస్తారు మీరు. ఆవురు మీరు వాళ్ళకు రావు.
నన్ను పాడతలే. చిన్న చిన్న ఇప్పుడు గిన్నె వరమే వచ్చినాయి. చూడపాలి మామ, రెండు రెండు పుచ్చికి. ఇప్పుడు మంచి అనిపిస్తుంది.
నా మొత్తాకులు పెడతారు కానీ టెక్టాకులు పెడతారా?
మరి అవి లేవు ఆరా, మరి ఏం చేస్తావు?
చూడాలి రా, తీసుకురావాలి చూసి.
పట్టుకరా పో మరి పోయి.
ఇక చూసుకొస్తా అట్లా పోయి.
గరమైన చూస్తా అయిపోయి పెట్టుకో.
అన్న గీ ఫస్ట్ కుండలో వాటర్ ఎందుకు పోసినవే?
అలా ఏమన్నా కచరా పిసురు ఉంటే స్మెల్ రాదా అన్నట్రా.
ఆహా.
గరం చేసి రూపాల
తర్వాత మళ్ళా పారవసుడే కదా?
పారవసరం.
ఓకే అన్న,
కానీ ముట్టకని చెప్పినా ఆ గుండుకు నడుచుకుంటూ అంటే గుండు అంత మాట మాడుతుంది.
ఏం కాదు
మూత మంచి.
జల్దీ
రెండు బాగుంది గది, బాగుంది.
మరి ఇవన్నీ గిన్నె పెట్టినావు నువ్వు.
బూరువి కూడా బూరు వీకుటానికి రా,
అర్థమైతలే. ఆహా, డైరెక్ట్ కోసి చేసుడు కాదు ఇక.
డైరెక్ట్ కాదు అట్లా స్కిన్ తోటి
ఓకే ఓకే, స్కిన్తోనా?
అరే ఫోటో ఉరిపియాకురా లేవు వడికెళ్ళి లేవు దమ్మకత్తుంది లేవు.
ఊని కట్టలు నూకలేరు నాయన.
ఆ దమ్ము కడుతున్నాము కాదు.
కొత్తురా పల్లి నేను మాట పెడతా.
నీళ్ళల్లో గుచ్చుతున్నాం, గరం నీళ్ళల్లో కోడిని.
కొంచెం గలిస్తాం
ఇక బూరు వీక్తాం, మా వాళ్ళు వీక్తారు. ఇక
పీకం పట్టులు.
ఇద్దరు ఇర్రాలు ఎట్లా వీక్తున్నారు. ప్రాక్టీస్ మ్యాన్స్ బామ్మ. దుబాయ్లో ఇదేనా పని మనది?
ఇదే పని దుబాయ్లో.
నీదిరా బామ్మరి, నీది దుబాయ్లో
ఏర్రా ఏ దుబాయ్ నేను పోతారా?
ఖత్తర్ కదా, ఖత్తర్లో ఇదే పని అవు అందుకని ప్రాక్టీస్ మంచిగా ఉంది. బామ్మ జుట్టు కూడా చేసుకోవచ్చారా?
కుండ వలగపోతారు రే.
అంటే జుట్టు కూడా కాదా? ఇలా ఫస్ట్ కొంచెం ఉడికేయాలి, ఏమవుతుంది?
కాదు కాదు,
ఎవరా
ఉడకబెట్టి అన్నీ
ఏస్తే టేస్ట్ ఉంటుంది అట్లా మరి.
టేస్ట్ వస్తుంది మంచిగా.
బామ్మ స్పెషలిస్ట్ ఉన్నాడు ఇవాళ, మరి అల్లుడు అనుతాడా మరి? అవరా అందరూ కుండ చికెన్లో చికెన్ వేసి వేస్తారు కానీ అల్పకాయ వేసి ఏం చూసిన ఎప్పుడన్నా వాళ్ళన్నా?
వెరైటీ వెరైటీ అది.
ఇవాళ వెరైటీ ఉండాలి మొత్తం. తింటే ఇట్లా మన సేవ్ ఇట్లా నెత్తిలో పోటీ వెళ్ళాలి అందరికీ. ఏమంటారు కదా మన ఆల్కాయల వాళ్ళు ఎక్కేద్దాం ఇంకేం
బెంగారా వాంగి
అంటే ఏమంటారు అంటే
నేను కలిపోయినా. కమరేద్దాం పారా.
ఎందుకు కమ్మిచ్చుడు కమ్మిస్తే మంచిగా రాదు కదా.
తోలుతోట మంచిరా మరి,
ఏం మరి కొత్త చూస్తున్నా మరి కమ్మిచ్చి కూర్చున్న చికెన్ అన్నమాట.
చాలు మంచిగా ఉంటుంది తోలుతోట.
కడుపులో కదేపా ఏమవుతుంది? ఎవరు
గ్లాస్ అయితే కళ్ళు.
వీడేం ప్రయోగం చేస్తున్నా అసలు వీడు? అవరా తింటామైంది అట్లనే మెల్లగా జారిపోయి ఇట్లా పో మరి మా మా దగ్గరకు.
కరేం కరేం
తలక గానే ఉన్నట్టయింది దాన్ని. గుడ్లు లడ్డు గారు తలక తెప్పరు. గుడ్డు గుడ్డు తింటాడు కదా, తిను.
అన్న కార్యమా ఇది?
కార్యం రా.
పో తినిపో తినిపోరా ఇస్తారా.
మంచిగా ఉంది.
స్టార్ట్.
ఫ్రెండ్స్ ఇంకో ఇప్పుడు కుండ చికెన్ తయారు చేసుకునే విధానం ఇవన్నీ మిక్స్ చేస్తున్నాడు ఒక్కొక్కటి చూడండి, చెప్తాం ఏమేమి వేస్తున్నాము. దాల్చికి వేసిండు. ఇప్పుడు వేస్తా మిరపకాయలు వేస్తావా?
మిరపకాయలు.
తోటలో తెచ్చిన మిరపకాయలు.
అరే ఇగో గిది
అవరా ప్రవీణ్, తోటలో నుంచి తెచ్చిన మిరపకాయలేనా?
తాజా తాజా మిరపకాయలు.
తాజా తాజా మిరపకాయలు అంటే
మిరపకాయలు ఎత్తున్నాం బాబు.
అయ్యో మిరపకాయలు ఫ్రెండ్స్, మిరపకాయలు ఎత్తుండు. లడ్డు ఏంటి రవి?
మిరపకాయలు
బగ్గవార
ఉన్నాం కారం రాదు కదా.
పచ్చి మెంతి ఆకు ఇట్లా ఎల్లరా అన్నప్పుడు
ఇట్లా ఎరాలి మీరు. ఉల్లాకు ఉల్లాకు
ఉల్లాకు ఇట్లా ఇట్లా ఎల్లాలా ఇట్లా ఉల్లాకు చూడండి.
పుదీనా
పుదీనాకు ఒలిసిన అల్పిత్తులు
అవే
ఏస్తారా మళ్ళా.
ఉల్లిగడ్డలు వేద్దాం.
ఏ తరిమిన ఉల్లిగడ్డలు మంచి వస్తున్నాయి పచ్చివి అల్పిత్తులు.
తినరా మొత్తం బొక్కలేవు కదా.
ఏయ్
మేము
బా
చేసిన ఇంకా
అన్న ఈ అన్పిత్తులతో టేస్ట్ మంచిగా వస్తుందా?
పట్టాము
ఒకటి
మిరియాలు మిరియాలు వేస్తున్నాం.
మిరియాలు,
ఏంట్రా
కోసిన నిమ్మకాయ కాయ పచ్చికాయ
ఇద్దరా నువ్వు ఇక్కడ అది
చెప్పవారా?
పెరుగు. ఇక ఎప్పుడైనా చూస్తే పడుతుంది పెరుగు అని పడుతుంది.
బస్తా బస్తాకే తెస్తుంది.
అయితే కుండ చికెన్ కావాల్సిన వస్తువులు ఇలా ఫస్ట్ చికెన్ వేసుకున్నాం కదా, చికెన్ తర్వాత మిరపకాయలు, మన ఉల్లాకు, ఇంకోటి ఏంటిది మన పసుపు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇవన్నీ వేసి కొత్తిమీర మీకెళ్ళి వేసిన తర్వాత దీన్ని మంచిగా కలుపుకొని తర్వాత కుండలో పెట్టుకొని దానిపైన పెట్టడమే. ఇక అబ్బా బామ్మర్ది ఏముందిరా, ఇట్లా కల్పంగా చూస్తేనే బుద్ధి అవుతుందిరా. ఇక తర్వాత ఇంకా దాంట్లో వేసి ఉడకబెట్టినాక ఇంకెంత టేస్ట్ ఉంటుందేమోరా. ఈ పచ్చిదైనా బుద్ధి అవుతుంది ఇప్పుడు దాన్ని చూస్తేనే.
తిందు తిందు బాబు ఉడికినాక.
అంతే అంటావా బామ్మర్ది? ఇప్పుడు అలా కుండలో చికెన్ వేసినావు కదా, ఇప్పుడు తర్వాత ఏం చేసాను మళ్ళీ?
దాన్ని మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేయాలిరా.
అంతేనా? టైట్ ఏమో పెడతారు కదా ఇట్లా గాలి పేరకుండా,
అదే అది ఆకులు పెట్టి దీన్ని మూత పెట్టేసేయాలి దానికి.
అంతేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీని మీద మూత పెట్టి తీసుకుపోతారట. ఇక తీసుకుపోయి పొయ్యి మీద పెడతారట. చూడండి, కొంచెం మా వీడియో కూడా సపోర్ట్ చేయండి అందరూ. టైట్ ఏరిపోతారు అది.
పెడుతున్నారు.
సరేనా? ఎత్తుండాలి కింద బాగా వేడి, ఇది తీసేయాలి కట్టెలు ఇవన్నీ.
టైం చూడు ఎంత అయింది, ఇరవై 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 ఐదు నిమిషాలు అవుతుంది.
టైం చూడాలి,
అర్ధగంట అయితే కరెక్ట్.
ఇరవై నిమిషాలు.
ఇది ఎంతసేపు ఉంచుడు పొయ్యి మీద దీన్ని?
ఒకసారి మధ్యలో మధ్యలో
అర్ధగంట సేపు ఉంచాలిరా,
కథ అంట అర్ధ అంట ఇరవై ఐదు నిమిషాలు. ఇప్పుడు ఒకటి నలభై ఎనిమిది నిమిషాలు అవుతుంది, అంటే ఒకటి యాభై అంటే రెండు పదిహేను నిమిషాలు అంతేనా?
అర్ధగంటలో కూడా రెడీ అయిపోతుంది. పెట్టారా నువ్వు మంటకన్నా ఉండరా ఇవాళ.
మంటకానే ఉంటుంది
చలికాలం రా మంచిగా ఉంటుంది.
చలికాలం చల్ల.
బండి పడ్డదనుకో.
నేను
కూడుకాల కొద్ది
ఇది ఇక దించుతున్నాం. అయిపోయింది కుండ చికెన్ రెడీ అయింది. ఇక దించి అక్కడ ఊకొని తినడమే ఇక. ఓకే ఫ్రెండ్స్, ఉందా అయిపోలే. నువ్వు ఏడవకుంటావు, నువ్వు నువ్వు పెట్టుకో ప్లేట్.
ఇప్పు ఇప్పు ఇప్పు
ఫ్రెండ్స్ ఆల్రెడీ రెడీ అయింది, ఇక తింటున్నాము. ఒకవేళ మా వీడియో అయినా మీకు నచ్చినట్టయితే చెప్పురా గుడ్డు.
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి,
షేర్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నాం.
గంట కొట్టుర్రి.